నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. దేశవ్యాప్తంగా ఇప్పటికే అనేక సందర్భాల్లో మోడీ పట్ల పెద్ద ఎత్తున వ్యతిరేకత వినిపిస్తోంది. మరోవైపు మోదీ అహంకారపూరిత ధోరణి పట్ల కూడా ఇవాళ ఆర్ఎస్ఎస్తో సహా చాలామంది ఇవాళ ముక్తకంఠంతో ఇవాళ బహిరంగంగానే మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. ఇట్లాంటి సందర్భాల్లో టీమిండియా సంబంధించినటువంటి ప్లేయర్ మాజీ కెప్టెన్ కోహ్లీ చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్ర స్థాయిలో దుమారాన్ని రేపుతున్నాయి, పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారుతున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే ఇంటర్నెట్లో వైరల్గా మారింది. అసలు వాస్తవానికి కోహ్లీ ఏమన్నారు అని కనుక ఒకసారి మనం పరిశీలిస్తే, అహంకారపూరిత ధోరణి పక్కను పెట్టాను కాబట్టి దాన్ని వెనక్కి నెట్టినందుకే ఇవాళ ఇండియా గెలిచింది ఆ ఆటలో, అందుకనే ఇవాళ అహంకారపు అంటే నేనే చేశాను అనే భావన నాకు లేదు, మరోవైపు దాని అహంకారపూరిత వైఖరిని కూడా నేను పక్కన పెట్టినందుకు కాబట్టి ఇవాళ ఆట గెలిచానంటూ కూడా నరేంద్ర మోదీ ఎదురుగానే కూర్చొని ఇవాళ కోహ్లీ మాట్లాడినటువంటి పరిస్థితి. దీంతో ఇవాళ కోహ్లీ మోదీకి చెప్పినటువంటి పాఠాల పట్ల పెద్ద ఎత్తున ఇవాళ వైరల్గా మారి అందరికీ శభాష్ కోహ్లీ అని చెప్పే పరిస్థితికి వచ్చింది. అంటే ఇండైరెక్ట్గానే ఇవాళ నరేంద్ర మోదీకి కోహ్లీ కౌంటర్ ఇచ్చినట్టుగా చెప్పుకోవాలి. అంటే గత ఎన్నికల్లో నరేంద్ర మోదీ అన్నీ తానే అంటూ కూడా చెప్పే ప్రయత్నం చేశారు. మోదీ కా పరివార్, మోదీ కా సర్కార్, మోదీ కా గ్యారంటీ, అన్నీ నేనే, అన్నీ తానే అని కూడా చెప్పే ప్రయత్నం చేసి నరేంద్ర మోదీ పెద్ద ఎత్తున తన స్థాయిని కించపరుచుకున్నారనే విమర్శలు పెద్ద ఎత్తున వినిపించినటువంటి నేపథ్యం. మరోవైపు నరేంద్ర మోదీ ప్రధానంగా ఆర్ఎస్ఎస్ ఏదైతే బీజేపీకి మూల సిద్ధాంతాలు ఉన్నటువంటి సైద్ధాంతిక భావజాలం ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ కూడా ఇవాళ అహంకారపూరిత ధోరణి పట్ల ఇండైరెక్ట్గా నరేంద్ర మోదీ కౌంటర్ ఇచ్చినటువంటి పరిస్థితి. మరోవైపు ఆర్ఎస్ఎస్ కొంత పెద్ద ఎత్తున అహంకారాన్ని పక్కన పెట్టాలని ఆర్ఎస్ఎస్ సూచిస్తూనే ప్రజానాయకుడికి ప్రజల పట్ల కొంత చిత్తశుద్ధి ఉండాలి, మరోవైపు అహంకారపూరిత ధోరణి ఉండకూడదు, ఒక సేవకుడుగా ఉండాలి అంటూ కూడా ఆర్ఎస్ఎస్ స్వయంగా చెప్పినటువంటి మాటలు ఆర్ఎస్ఎస్ నేతలు ఒక్కరు కాదు చాలామంది తరహా వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి. దాంతోనే ఇవాళ అహంకారపూరిత ధోరణికి ఖచ్చితంగా నరేంద్ర మోదీ నిరంకుశత్వం, అహంకారపూరిత ధోరణి పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా చర్చనీయాంశం అవుతుంది. అందుకోసమే అబ్కి బార్ 400 కి బార్ అని వచ్చినప్పటికీ కూడా కేవలం 63 స్థానాలు తగ్గి కేవలం 303 స్థానాలు గతంలో ఉండే ఈసారి కేవలం 240 దగ్గరే మోదీ కా మార్క్ ఆగిపోయినటువంటి పరిస్థితి. అంటే మోదీ కేవలం అహంకారపూరిత ధోరణి, అంటే అహంకారపూరిత వైఖరి వల్ల మరోవైపు అన్నీ తానే, అంటే మోదీ మాట్లాడినటువంటి మాట లేదు, మంగళసూత్ర, ముస్లిం అట్లా అన్నీ కూడా అంటే స్థాయి దిగజార్చుకునే వ్యాఖ్యలు చేసి ప్రతి చిన్నది కూడా రాద్ధాంతం చేసి రాజకీయం చేసి కేవలం కుల తత్వ రాజకీయాలని ప్రోత్సహించింది కూడా నరేంద్ర మోదీ అనేది పెద్ద ఎత్తున ఇవాళ బయట ఉన్నటువంటి విశ్లేషణ. సో ఇట్లాంటి సందర్భాల్లో భారత్ క్రికెటర్లు T20 world cup జయించి అశేషంగా భారతదేశానికి తిరిగి వచ్చినటువంటి సందర్భంగా వాళ్ళని భారీగా గ్రాండ్ welcome చెప్పారు. మరోవైపు నరేంద్ర మోదీని మొత్తం టీం సభ్యులు, మరోవైపు ఆ సపోర్ట్గా ఉన్నటువంటి మేనేజర్లు అందరూ కలిశారు.
కొంత కోచ్గా ఉన్నటువంటి ద్రవిడ్ కూడా కలిశాడు. ఇట్లాంటి సందర్భాల్లో వాళ్ళతో పాటు కూర్చొని మాట్లాడుతున్నటువంటి మాట ముచ్చట దాదాపుగా గంట సేపు నరేంద్ర మోదీ ప్లేయర్స్తో ఇంటరాక్ట్ అయినటువంటి వీడియోస్ని ఇవాళ సోషల్ మీడియాలో PM Narendra Modi channel ద్వారా ఇవాళ పెట్టినటువంటి పరిస్థితి. అక్కడ మాట్లాడినటువంటి సందర్భంగా కొహ్లీ మాట్లాడినటువంటి వ్యాఖ్యలు తీవ్ర కలకలం రేపుతున్నాయి. అంటే నరేంద్ర మోదీకి ఇండైరెక్ట్గానే కొహ్లీ కౌంటర్ చేశాడు. ఇవాళ అహంకారపూరిత ధోరణిని పక్కన పెట్టాలి అనేది నరేంద్ర మోదీకే ఇవాళ కొహ్లీ పాఠాలు చెప్పినట్టుగా ఖచ్చితంగా చూడాల్సినటువంటి అవసరం ఉంది. అసలు కొహ్లీ ఏం మాట్లాడాడో ఎగ్జాక్ట్గా మీకు వినిపించే ప్రయత్నం చేస్తా.
एक ही मतलब जो भी मैं करने की कोशिश कर रहा था वो हो नहीं पा रहा था। तो मुझे यही लगा कि जब आप अपनी तरफ से इतनी और आपको ये लगता है कि मैं कर दूंगा, तो वो कहीं ना कहीं आपका अहंकार ऊपर आ जाता है, तो फिर खेल आपसे दूर चला जाता है। तो वही छोड़ने की ज़रूरत थी। और जैसे मैंने कहा कि गेम की सिचुएशन ही ऐसी बन गई कि मेरे लिए जगह ही नहीं थी अपने अहंकार को ऊपर रखने की, वो पीछे रखना ही पड़ा टीम के लिए। और फिर गेम ने, फिर जब गेम को इज्जत दी तो गेम ने वापस उस दिन इज्जत दी। तो मुझे ये एक्सपीरियंस हुआ सर।
बहुत बधाई भैया।
సో ఇది కొహ్లీ చెప్తున్నటువంటి పరిస్థితి. అంటే అహంకారపూరిత ధోరణి పక్కన పెట్టడం వల్లే అహంకారం లేదు కాబట్టి ఇవాళ ఆట గెలిచాం అనేది ఇవాళ కొహ్లీ చెప్తున్నటువంటి సందర్భం. అంటే ఖచ్చితంగా నరేంద్ర మోదీ కూడా భవిష్యత్ కాలంలో ఇప్పటికే ఎన్డీఏ పూర్తి స్థాయిలో ఇండిపెండెంట్గా మెజారిటీ లేదు కాబట్టి, ఇప్పటికే అహంకారపూరిత ధోరణితో గతంలో వెళ్ళారు కాబట్టి 240 స్థానాలకే మోడీ ఆగిపోయి 63 స్థానాలు తగ్గినటువంటి పరిస్థితి కాబట్టి కొంత అహంకారపూరిత ధోరణి మానేసి కొంత ప్రజాపక్షాన ఉండాలని కూడా ఇండైరెక్ట్గానే కొహ్లీ ఇవాళ మోదీకి చెప్పినట్టుగా ఖచ్చితంగా అర్థమవుతుంది. మొత్తం మీద కొహ్లీ మాట్లాడితే మాత్రం ఇవాళ వైరల్గా మారినటువంటి పరిస్థితి. కొంత దానికి మోడీ కూడా ఆయన చెప్పినటువంటి వ్యాఖ్యలకి సమాధానం బహుత్ బడియా అంటూ కూడా ఎండ్ చేసినటువంటి పరిస్థితి. అంటే దాన్ని ప్రొలాంగ్ చేయకుండా ఆయన ముఖ కవలికలన్నీ కూడా మారిపోయినటువంటి పరిస్థితి కొహ్లీ మాట్లాడిన తర్వాత. మొత్తం మీద అయితే మాత్రం ఖచ్చితంగా నరేంద్ర మోదీకి కొహ్లీ ఇండైరెక్ట్గా కౌంటర్ చేశారు, మరోవైపు పాఠాలు చెప్పారని ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. మీరు కూడా కొహ్లీ వ్యాఖ్యల పట్ల, నరేంద్ర మోదీ ఫీలింగ్స్ పట్ల మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch #U.